Welcome to APTODAY NEWS. ఘనంగా టీడీపీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలు. కేక్ కట్ చేసి ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేసిన టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గొంప క్రిష్ణ. శృంగవరపుకోట తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలను టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గొంప క్రిష్ణ ఆధ్వర్యంలో వారి పార్టీ కార్యాలయంలో మంగళవారం సాయంత్రం నియోజకవర్గ ముఖ్య నాయకులతో కలిసి ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మాజీ మంత్రి నారా లోకేష్ పుట్టినరోజును పురస్కరించుకుని కేక్ కట్ చేసి యువనేతకు గొంప క్రిష్ణ జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గొంప క్రిష్ణ మాట్లాడుతూ కష్టాల్లో ఉన్న ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం కోసం, యువత భవిత కోసం యువకుల పాదయాత్రతో చరిత్ర సృష్టించి తెలుగుదేశం పార్టీకి మరింత బలం చేకూర్చి అలుపెరిగిన పోరాటం చేస్తూ ప్రజల మన్ననలు పొందిన లోకేష్ పుట్టినరోజు నాయకులు, కార్యకర్తల నడుమ నిర్వహించడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఆయన మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని ఆకాంక్షించారు. అనంతరం నారా లోకేష్ జన్మదినం సందర్భంగా శృంగవరపుకోట మండలం బొడ్డవర పంచాయతీ రాజుపేట గ్రామానికి చెందిన జొత్తాడ జగదీష్ అంతర్జాతీయ కరాటే పోటీలకు ఎంపికయ్యారని, తను ఒక పేద విద్యార్థి, తల్లి రోడ్డు ప్రమాదంలో మరణించారని, తండ్రి అంధుడు అని విషయం తెలుసుకున్న గొంప క్రిష్ణ తన వంతుకు 5,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. ఈ జన్మదిన వేడుకలలో లగుడు రవికుమార్, జామి టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు రాయవరపు చంద్రశేఖర్, విశాఖ పార్లమెంట్ ఉపాధ్యక్షులు గుమ్మడి భారతి, నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు Janapareddy Eswararao, Visakha parliament committee member Adari Ramesh, S Kota town chief secretary Madaboina Mangaraju, S Kota town TDP party ఉపాధ్యక్షులు ఆడారి ఉమామహేశ్వరరావు, గోపాలపల్లి సర్పంచ్ గనివాడ సన్యాసినాయుడు, వినాయకపల్లి సర్పంచ్ కోరుకొండ శ్రీనివాసరావు, వసి మాజీ సర్పంచ్ మండా త్రినాథ్, మామిడిపల్లి పార్టీ ప్రెసిడెంట్ కిలపర్తి హరి, ఐటీడీపీ అధ్యక్షులు ఎస్కోట యలమంచిలి అక్కునాయుడు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లోనూ తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు సమక్షంలో కేక్ కట్ చేసుకుంటూ, అంతేకాకుండా కొన్ని సేవా కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు ఎస్కోట్లోని గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్ అందరికీ కూడా ఫ్రూట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ నియోజకవర్గం నుంచి జాతీయ స్థాయి కరాటీ పోటీలకి సెలెక్ట్ అయినటువంటి జగదీష్ అనే అబ్బాయికి 5,000 రూపాయలు మేము డొనేట్ చేస్తున్నాం. అంతేకాకుండా ఆయన టూర్కి కావాల్సినటువంటి మిగిలిన డబ్బులు ఏవైతే ఉన్నాయో మేమంతా టీమ్గా పూలప్ చేసి ఆయనకు అందించడానికి మేము ప్రయత్నాలు చేస్తున్నాం. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా నాయకుడు రేపు రానున్న రోజుల్లో మరిన్ని ఇలాంటి జన్మదినాలు మరిన్ని జరుపుకొని ఉన్నత స్థాయి పదవిని అధిరోహించాలని, ఆయురారోగ్యాలతో ఇలాంటి జన్మదినాలు మరిన్ని చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.